ఇది 24 రకాల వనమూలికలతో తయారు చేయబడ్డ హెర్బల్ టీ అండి, దవా చాయ్ అన్నమాట. యాక్చువల్గా ఇది ఏంటి అని అంటే జస్ట్ గ్లాస్ వాటర్లో 1 టీ స్పూన్ పౌడర్ వేసుకొని మరిగించుకోవాలి. మరిగిన తర్వాత వడగట్టేయాలి. వడగట్టేసినాక మీరు వాడిన పిప్పిని మళ్ళీ అదే చాయ్ గిన్నెలో వేసి మళ్ళీ ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసి పక్కన పెట్టేయాలి. అది నానుతూ ఉంటుంది. మళ్ళీ మీరు సెకండ్ టైం, థర్డ్ టైం వాడేటప్పుడు దాన్ని రీయూజ్ చేసుకోవచ్చు. ఒకసారి వాడిన చాయ్ పిప్పిని 3 నుంచి 4 సార్లు వాడుకోవచ్చు. 2 నుంచి 3 రోజుల లోపు వాడుకోవాలండి. మీకు చాయ్ వచ్చేసి ఇలా ఈ రంగులో ఉంటుంది. దీనివల్ల బ్లడ్ ప్యూరిఫై అవుతుందండి, ఇమ్యూనిటీ పవర్ పెంచుతుంది, gastric problem, digestion problem clear చేస్తుంది, ఇన్రెగ్యులర్ మోషన్ ప్రాబ్లం ఉన్నా క్లియర్ చేస్తుంది, ఫ్యాట్ రిమూవర్ అండి. దవా చాయ్ హెర్బల్ టీ ఫ్రీగా శాంపిల్ ఇస్తున్నాము. మీకు పెద్ద ప్యాకెట్ వచ్చేసి 800 రూపీస్ ఉంటుందండి. చిన్న ప్యాకెట్ వచ్చేసి 400 రూపీస్ ఉంటుంది. మీకు ఈ చిన్న ప్యాకింగ్లో 400 కప్స్ టీ వస్తుంది. ఎందుకంటే ఒకసారి వాడిన పిప్పిని మళ్ళీ 4 సార్లు మరిగిస్తారు కాబట్టి. ఈ పెద్ద ప్యాకెట్లో 800 కప్స్ టీ వస్తుంది. అండి, ఫ్రీగా తాగండి దవా చాయ్ హెర్బల్. ఇది యాక్చువల్గా కూకట్పల్లి హౌసింగ్ బోర్డ్ రోడ్ నెంబర్ 1లో ఉంటుందండి, హైదరాబాద్ కంపెనీ.
అవటానికే ఆ ప్యాకెటా?